Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఎనభై ఐదు సంవత్సరాల వయసులో మాట్లాడకూడని మాటలు పాత్రికేయుల సమస్య సమక్షంలో తన రాజకీయ ప్రత్యర్థులమైనటువంటి మమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో కాదో ఆయనకే వదిలేస్తానా నేను. నేను అంత ప్రజలంతా కూడా విన్నారు ఆయన మాట్లాడిన మాటలు. పోరా రారా అని పిలిచినాడు, నా వెంట్రుక పీకుతారేమరా అన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మమ్మలను వరే అని సంబోధించడం, నా వెంట్రుకే ఉన్న పీకుతారా అని మాట్లాడడం అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఆ వయసులో తగదు. ఆయన మమ్మల్ని అసభ్యకరంగా మాట్లాడినప్పటికీ, వరాతరే అని మాట్లాడినప్పటికీ, వెంట్రుగా గింట్రుగా అని మాట్లాడినప్పటికీ మేము సంస్కారంగానే ఉండాలనుకున్నాం. ఆయన వయసును గౌరవించాలనుకున్నాం. దేన్ని గౌరవించినా దేన్ని గౌరవించకపోయినా మన భారతీయ సంస్కృతి ప్రకారము వయసును గౌరవించడం మన ఆనవాయితీ, మన సంస్కృతి, మన సాంప్రదాయం. నేను అదే పాటిస్తానా. ఎనభై ఐదు సంవత్సరాలు ఆయన వయసును గౌరవించి నేను అనదలుచుకోలేదు. కానీ అసభ్యకరంగా మాట్లాడిన ఆయన మాటలైతే మాత్రం ఆయన వెనక్కి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంతకు ఎందుకింత కోపం వచ్చింది ఆయనకు, ఎందుకింత ఆవేశంగా వరేతరా వెంట్రుగా గింట్రుగా పీక్కొని మాట్లాడాడు అంటే ఆయన ఉద్దేశము దీనికోసం ప్రజలారా, కేవలం దీనికోసం, ఇంత ఏం లేదు. ఒక్కసారి దీంట్లో ఏముందంటే, నిన్న లేక మొన్నటి దినం ప్రొద్దుటూరు పట్టణంలో మట్కా నిర్వహిస్తూ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ సదాశివయ్య గారు ఒక ఏడు మందిని అరెస్ట్ చేసినాడు చేసినారు. ఆ ఏడు మంది ఎవరంటే, అందులో ప్రధానమైనటువంటి నిర్వాహకుడు ఎవరంటే కనుక ఏడో వార్డులో తెలుగుదేశం పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేసిన అభ్యర్థి శ్రీనాథ్. ఇతను ఏడో వార్డు కౌన్సిలర్గా, ఏడో వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసింది ఎవరంటే మా గుర్రం లావణ్య. ఈమెకు పోటీగా చేసింది ఈ పిల్లోడు శ్రీనాథ్, తెలుగుదేశం పార్టీ తరఫున. ఈ పిల్లోడే మట్కా నిర్వహిస్తూ ఏడు మంది అనుచరులతో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో పట్టుబడినాడు. కేసు పెట్టినారు, పోలీసు వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ అందరూ ఉన్నారు. ఇదే విషయాన్ని ఇదే విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా యువకులు వంశీ అనే మా అబ్బాయి మా పార్టీకి సంబంధించిన వాళ్ళే సోషల్ మీడియాలో ఈ పోస్టింగ్ పెట్టినారు. ఏం పెట్టినారు? అనుచితమైన వ్యాఖ్యలు ఎక్కడ ఏం చేయలే, పెద్ద ఆయన్ని అగౌరవపరచలే, ఒరే తరే మాట్లాడలే, ఏందే కానీ చెడ్డ మాటలు మాట్లాడలే. ప్రొద్దుటూరు పట్టణంలో మట్కా నిర్వహిస్తూ పోలీసులకు పట్టుబడ్డ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారి ప్రియశిష్యుడు బండారు రాజకులాయప్ప గారి మనవడు ఏడో వార్డు తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి బండారు శ్రీనాథ్ మరియు ఏడు మంది అతని అనుచరులు. కింద ఏం రాసినారు దాంట్లో అంటే, పెద్ద ఆయన ఎన్నికలు పెద్ద ఆయననే పెద్ద ఆయన ఎన్నికల కంటే ముందు నువ్వు పెద్ద పెద్ద మాటలు చెప్పినావు కదా, నేను ఈ ప్రొద్దుటూరు పట్టణంలో మా పార్టీ అధికారంలోకి వస్తానే మట్కా లేకుండా చేస్తా, గుట్కా లేకుండా చేస్తా, జూదం లేకుండా చేస్తా, క్రికెట్ బెట్టింగ్ లేకుండా చేస్తా, ఉక్కు పాదం మోపుతా, స్టీల్ పాదం మోపుతా, లేకుంటే ఇంకోటి సిల్వర్ పాదం మోపుతా అని చెప్పి చెప్పినావు కదా పెద్ద ఆయన. మరి సంవత్సరమైందే ప్రొద్దుటూరులో మీ పార్టీ అధికారంలోకి వచ్చి నువ్వు ఎమ్మెల్యే అయ్యి, మరి మట్కా జరుగుతుంది, క్రికెట్ జరుగుతుంది, జూదం జరుగుతుంది, గుట్కా అమ్ముతున్నారు, బెల్ట్ షాపులు ప్రారంభమైనాయి, ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది, ఇవన్నీ కూడా పెట్టలే. ఇది పోలీసు వాళ్ళు పట్టుకున్నారు కదా, కేసు పెట్టినారు కదా, ఇదిగో మీ వాళ్ళే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని చెప్పి ఉండబడిన సత్యాన్ని ఇందులో చూపించినారబ్బా. పెద్ద ఆయన ఏమనలే. ఇంకా నిజాయితీగా చెప్పాలంటే పెద్ద ఆయన మటకా నిర్వహించి లెక్క తీసుకున్నాడని చెప్పి మా ఉద్దేశం కాదు కాదు ఇందులో లేదు అది. నేను ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన నేను ఆయన ప్రత్యర్థిగా చెప్తా ఉన్నా, మట్కా నిర్వహిస్తూ ఆయన లెక్క తీసుకోలే, మట్కా నిర్వహిస్తూ లెక్క తీసుకోలే. మట్కా నిర్వహించిన వాళ్ళు నీ పార్టీ వాళ్ళు, మా పాయింట్ అదిడా. కానీ గతంలో మీరేం మాట్లాడినారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మట్కా ఈ ఊర్లో ఎవరు నిర్వహించినా నేను లెక్క తీసుకునే అన్నారు. గుట్కా ప్యాకెట్లు ఎవరు అమ్మినా ఎమ్మెల్యేగా నేను లెక్క తీసుకునే అన్నారు. క్రికెట్ బెట్టింగ్లు ఎవరు నిర్వహించినా నేను లెక్క తీసుకునే అన్నారు. మంగత ఎవడు ఆడినా నేను లెక్క తీసుకునే అన్నారు. ఎవడు ఇసుక అమ్మినా నేను లెక్క తీసుకునే అన్నారు. సబ్ రిజిస్టర్ ఆఫీసులో వారి ఆస్తులనే నేను పేర్లు మార్చి చేసినా అన్నారు. ఎవడు భూములు ఏడ కబ్జా చేసినా నేనే కబ్జా చేసినా అన్నారు. ఎవడు హత్య చేసినా నేనే హత్య చేసినా అన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎవరు ఏమి చేయకపోయినా నేనే చేసినా అన్నారు. చిట్ట చివరకు నేను కట్టిన ఇండ్లు అవినీతి లెక్కతో అన్నారు. నేను తినే బున బువ్వ అవినీతి లెక్కతో అన్నారు. రాజన్న పేరుతో నేను పెట్టిన బువ్వ, ఉచిత బువ్వ అవినీతి లెక్క అన్నారు.
మరి నన్ను ఇన్ని మాటలు మీరు అన్ని సంవత్సరాలు విమర్శించినారే, అన్ని పోస్టింగ్లు పెట్టినారు, ఏంటంటే చేసినారు, మాట్లాడినారు, ఇన్ని అబద్ధాలు మీరు మాట్లాడినారు. మరి ఈ పొద్దు నీ మీద నువ్వు లెక్క తీసుకున్నావని కూడా మేము అనలే. ఉక్కుపాదం మోపుతానేవే మోపలేదే అంటున్నాం. ఆ పిల్లోడు వంశీ అనేది ఏముంది నేనే అడుగుతానా ఇప్పుడు పోలీసు వాళ్ళకే చెప్తానా? ఈ ఊర్లో మట్కా లేదా? ఈ ఊర్లో గుట్కా ప్యాకెట్లు లేవా? ఈ ఊర్లో క్రికెట్ పందెం నిన్న జరగలేదా? ఈ ఊర్లో మంగతై జూదం లేదా? మేము మూత వేసిన జార్జి క్లబ్బులు ఇప్పుడు ఇస్పెటాకులు ఆడుతున్నారా ఆడలేదా? భూములు కబ్జా చేసే ప్రయత్నం మీ వాళ్ళు చేస్తున్నారా చేయలేదా? ఇసుక అక్రమ రవాణా జరుగుతుందా జరగలేదా? బియ్యం అక్రమ రవాణా జరుగుతా పట్టుబడుతున్నారా పట్టుబడలేదా? ఎన్ని లేవా ప్రొద్దుటూరులో? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ప్రొద్దుటూరులో ఇవన్నీ జరుగుతూ ఉండేటప్పుడు నిన్ను ప్రశ్నించగా ఎవరిని ప్రశ్నిస్తారయ్యా? మాకు తెలియక అడుగుతాం. ఆ రోజు పెద్ద పెద్ద మాటలు, బడాయి మాటలు మాట్లాడింది మీరే కదా, నువ్వు ప్రవీణే కదా మాట్లాడింది. పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు. అమ్మవార్షాలకు ప్రసిద్ధి, బాబాయ్ దోశకు ప్రసిద్ధి, ఇంకొకటి వడకు ప్రసిద్ధి, ఇడ్లీకి ప్రసిద్ధి అని మాట్లాడినలే సుకూర్ బిర్యానీకని. మరి ఇప్పుడు దేనికి ప్రసిద్ధి ప్రొద్దుటూరు? నిన్నే ప్రశ్నిస్తారు, మీ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి. ఇది సోషల్ మీడియాలో పెడితే ఏ అనుచిత వ్యాఖ్యలు లేకుండా పోలీసులు అరెస్ట్ చేసిన ఫోటోను పెట్టి పెడితేనే దీని మీద మళ్ళీ పోలీస్ స్టేషన్లో కేసు పెడతారా మా మీద, మా వాళ్ళ మీద? నేను పోలీసులు అడుగుతానా, ఇందులో కేసు పెట్టడానికి ఏముందయ్యా పోలీసులారా? వ్యక్తి యొక్క భావస్వేచ్ఛకు కూడా అధికారం లేదా? వాక్ స్వాతంత్రానికి కూడా స్వేచ్ఛ లేదా? మీరు పెట్టే కేసులకు, మీరు చేసే పనులకు అయితే కదా అంబేద్కర్ బతికి ఉంటే వంద సార్లు చచ్చిపోతాడు, వంద సార్లు చచ్చిపోతాడు ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని చూసి. భారతదేశంలో నేను రాసిన అంబేద్కర్ రాజ్యాంగం ఇదేనా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు అమలవుతాండే రాజ్యాంగం నేను రాసిందేనా అని చెప్పి వంద సార్లు చచ్చిపోతాడయ్యా పోలీసులయ్యా. లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, వ్యక్తి యొక్క భావస్వేచ్ఛను మీరు హరిస్తారా? అనుచితమైన వ్యాఖ్యలు లేకుండా, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లేకుండా, ఎవరి మనసును నొప్పించకుండా సత్యం ఏదైతే ఉందో, పోలీస్ స్టేషన్లో ఏ కేసు అయితే రికార్డ్ అయిందో అదే దీన్ని చూపిస్తే కేసులు పెడతారా మీరు? కేసులు పెట్టిస్తాడా వరదరాజులరెడ్డి? ఎన్నికలకు ముందు నా మీద గెలిచేదానికోసం మైకు పట్టుకొని ముందు పక్క సుధాకర్ రెడ్డి ఆ శవాల బండిలో కూర్చున్నట్టు ఈవి సుధాకర్ రెడ్డి ఇంకొకడు ఇంకొకడు కూర్చొని పాత సామాన్లకు జంచుగడ్డలు ఇచ్చాం అన్నట్టు తిరిగినారు చూడి, సిగ్గుండాలా? మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు పాత సామాన్లకు స్టీలు బోకులు కొంటాం.
సిగ్గులేని మనుషులు మీరు. గెలవడం కోసం యా గడ్డి అంటే ఆ గడ్డి తిని గెలిచిన తర్వాత ప్రజలను గాలికి వదిలేసి మీ ఇష్టానుసారం రాజకీయాలు చేసి తప్పుడు కేసులు పెట్టి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను బాధించే ప్రయత్నం చేస్తారా? ఇదేనా ప్రజాస్వామ్యము? ఇదేనా వాగ్దానం ఇచ్చి చెల్లించే విధానం? మళ్ళీ చంద్రబాబు నాయుడు గొప్పోడు అని చెప్తున్నాడు. మా చంద్రబాబు నాయుడు గొప్పోడు, నెలకు మూడుసార్లు క్యాబినెట్ జరుపుతాడు, చించుతాడు, ఏకుతాడు, పీకుతాడని. ఏంది పెద్ద ఆయన? ఇదే రెండు వేల పంతొమ్మిదిలో నీకు టికెట్ ఇవ్వకుండా ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడినాను? నా బొచ్చులో తెలుగుదేశం పార్టీ అన్నావు. ఇదే వరదరాజురెడ్డి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడినా అంటే నా బొచ్చులో తెలుగుదేశం పార్టీ, నా బొచ్చులో చంద్రబాబు నాయుడు అని మాట్లాడినావు. రెండు వేల పంతొమ్మిదిలో ఏమో చంద్రబాబు నాయుడు నీ బొచ్చులో తెలుగుదేశం పార్టీ, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేందుకు నా బొచ్చు పీక్కోండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. అంటే యా అండకు ఆ గొడుగెత్తుతావా, యా గాలికి తూర్పు పడతావా నువ్వు? నీ వయస్సుకు, నీ మాటలకు, నీ సిద్ధాంతానికి ఏమన్నా సంబంధం ఉందే? నీ నీతికి ఏమన్నా సంబంధం ఉందే? ఇంక నీ గురించి చెప్పినా, నీ కొడుకు గురించి చెప్పినా, నీ అల్లుని గురించి ఉంది. ఇంక అందరికంటే పెద్దోడు ఉన్నాడు నీ మనవడు. నీ మనవడు నీతి గురించి మాట్లాడితే నాకు గుర్తొస్తుంది. నీ మనవడు హైదరాబాద్లో ఎవరిదో రవి యాదవ్ అనేవాంది భూమి. ఎవరిది? రవి యాదవ్ అనేవాంది భూమి. అపర్ణ కన్స్ట్రక్షన్స్ వాంది భూమి అయితే అపర్ణ కన్స్ట్రక్షన్ పేరుతో వాడు అమ్ముతా అంటే వాడు నా స్నేహితుడే, నా భాగానికి ఇన్ని ఇన్ని ఇండ్లు వచ్చినాయని చెప్పి నీ మనవడు నీ మనవడికి లేని ఆస్తిని ఫోర్జరీ సంతకంతో ఊర్లో వాళ్ళందరికీ అమ్మి ప్రొద్దుటూరులకు అమ్మినాడు, మా బూచేపల్లి శివప్రసాద్ బంధువులకు, ఎమ్మెల్యే బంధువులకు అమ్మినాడు, నాగులపల్లికి అమ్మినారు. టోకన్ యాభై లక్షలు డెబ్బై లక్షలు తీసుకొని నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఊరంతా స్ప్రెడ్ అయింది, ఊరంతా. దీన్ని నీతి అంటారా, మోసం అంటారా, ఫోర్జరీ అంటారా, ఆర్థిక నేరగాళ్ళు అంటారా, ఘరానా మోసం అంటారా, ఏమంటారో చెప్పు పెద్ద ఆయన. రవి యాదవ్ హైదరాబాదు స్థలము, అపర్ణ కన్స్ట్రక్షను, నీ మనవడు నా భాగానికి ఇన్ని ఇండ్లు వచ్చినాయి, అపార్ట్మెంట్ ఇన్ని వచ్చినాయి అని చెప్పి గజం ఎనిమిది వేల చొప్పున పన్నెండు వేలు చేస్తాను, నాకు ఎలక్షన్లకు డబ్బు అవసరం ఉందని చెప్పి ఎనిమిది వేల చొప్పున దేశమందరికి అమ్మి నలభై నుంచి యాభై కోట్లు సొమ్ము చేసుకొని మోసం చేసిన మాట నిజమా కాదా? ఇంకా నీకు డీటెయిల్గా రేపు మళ్ళీ ఇంకోసారి కావాల్సింటే ప్రెస్ మీట్ పెట్టి ఇస్తా. ఏ దానికి అది ఉంది డీటెయిల్. దీనికి సంబంధించి కాగితాలు ఉన్నాయి, నిమ్మకాయల సుధాకర్ భూమికి సంబంధించి ఉన్నాయి, విజయవాడ భూములకు సంబంధించి ఉన్నాయి, ఏ అవినీతికి సంబంధించి అన్నీ ఉన్నాయి డీటెయిల్గా. దయచేసి సంక్షేమ పథకాలకు సంబంధించి రేపైనా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మేము అడిగిన దానికి ప్రజల కోసం సమాధానం చెప్పు. పనికిరాని విషయాలు, పనికి మాలిన మాటలు మాట్లాడకుండా, ఒరే తురే అనేది మాట్లాడకుండా, ఎంటిక బిక్కు ఇంకోటి బిక్కు అనే మాటలు మాట్లాడకుండా సభ్యతగా ప్రజా సమస్యల మీద మేము ప్రశ్నించినప్పుడు గౌరవప్రదంగా సమాధానం చెప్పు. చేతనైతే సమాధానం చెప్పు, చేత కాకపోతే మౌనం అర్ధంగీకారం, మేము మోసం చేసినామని చెప్పి అంగీకరించడమే.